Hi friends, ఈరోజు మన Swapna swagruha kitchen మరొక సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే కొబ్బరి బర్ఫీ అండి. కొబ్బరి బర్ఫీని ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపించబోతున్నాను. వరలక్ష్మి శుక్రవారానికి కానీ పండుగలకు కానీ అందరం కొబ్బరికాయలు కొట్టుకుని ఉంటాం కదండి. వాటిని ఎక్కడ ఏం చేయాలి అర్థం కాక ఎక్కడో ఒక దగ్గర పెట్టేస్తాము, ఖరాబ్ అయిపోతాయి. అలా కాకుండా కొబ్బరికాయ కొట్టినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినామంటే చూడండి, ఒక నెల కాదు 2 నెలలైనా కూడా ఇలా ఫ్రెష్గానే ఉంటుంది. మనం వాడుకోవాలనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టేస్తే మనకు ఇది ఊరికేనే ఇట్లా చాకుతో అంటే బయటకు వచ్చేస్తుంది. చూడండి, కొబ్బరికాయకి ఈ పైన బ్రౌన్ పొర ఉంటుంది కదా, ఇది కూడా లేకుండా వచ్చేస్తుంది. ఒకవేళ ఎక్కడన్నా ఉంటే మనం చాకుతో తీసేసుకోవాలి. ఈ స్వీట్కి బ్రౌన్ పొర అనేది ఉండటం వల్ల కొంచెం మంచిగా కనిపించదు కాబట్టి బ్రౌన్ పొర లేకుండా నేను మొత్తం వైట్గానే తీసుకున్నాను. మ్యాక్సిమం మనం ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరికాయకు బ్రౌన్ పొర అనేది ఉండదు, వచ్చేస్తుంది. దానికి అతుక్కపోయి మనకు వైట్ పల్పే వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం చిన్న పీసులుగా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 2 చెక్కలు, ఒక 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి నేను. అంటే ఒక టోటల్ హోల్ 1 కొబ్బరికాయ అండి. 1 కొబ్బరికాయకి సంబంధించిన ముక్కలు ఇవి. నేను మొత్తం 1 లీటర్ పాలు తీసుకున్నానండి. 1 లీటర్లో ముప్పావు లీటర్ ఈ గిన్నెలో తీసుకున్నాను. తర్వాత పావు లీటరు సపరేట్ తీసుకున్నాను. ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. ఇంత సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఇప్పుడు నేను కొబ్బరి బర్ఫీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో ముందుగా ఈ పాలను పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత ఎవరైతే మొదటిసారి నా వీడియో చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. తర్వాత ఈ కొబ్బరి ముక్కలను చూడండి మిక్సీ చేసుకుందాము. ఎటువంటి వాటర్ కానీ ఏమి కానీ వేయకుండా ఇలానే మిక్సీ చేసుకుందాం. చూడండి, ఎటువంటి వాటర్ కానీ మనం పాలు కానీ ఏమీ వేయకుండా మిక్సీ చేసుకోవడం వలన కొబ్బరి అనేది ఇట్లా కూరలాగా తయారైపోయింది. సో ఇందులో నేను ఇందాక చెప్పినాను కదండి, పక్కకు పెట్టుకున్నానని పాలు, ఈ పాలను వేస్తూ కొన్ని కొన్నిగా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, కొబ్బరి అనేది చక్కగా ఇలా మెత్తగా మిక్సీ అయిపోయింది, పల్పీగా. చూడండి, గుజ్జు గుజ్జు లేకుండా మంచిగా మెత్తగా అయిపోయింది, దూదిలాగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఈ పాలల్లో వేసేసుకొని మొత్తం ఈ పాలల్లో మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీ ఉంటుందండి ఈ స్వీట్ అనేది. మొత్తం ఇలా ఈ పాలల్లో వేసుకొని మిక్స్ చేసుకోవటం వలన కొబ్బరి అనేది మనకు మంచిగా కరిగిపోతుంది, ఏర్పడకుండా పాలతోటి మంచిగా ఉంటుంది. ఇప్పుడు వేడి చేసుకుందాం. దీన్ని హై ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టడం వలన చాలా టైం తీసుకుంటుంది. హై ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే పొంగిపోతుంది. ఇట్లా మీగడ వచ్చినప్పుడల్లా మీగడనంతా లోపలికి అనుకుంటూ మంచిగా తిప్పుతూ కలుపుకోవాలి. కొంచెం టైం తీసుకుంటుంది కానీ హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేదంటే లో ఫ్లేమ్లో అయితే చాలా టైం పడుతుంది. దీన్ని ఇప్పుడు ఉడకనిచ్చుకొని చూపిస్తాను మళ్ళీ దగ్గరికి వచ్చినాక. దీన్ని ఇప్పుడు ఉడకనిచ్చుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ తిప్పుతూ కలుపుతూ దీన్ని ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా నురుగు పొంగులాగా వచ్చేస్తుంది మీగడ అనేది. దీన్ని లోపలికి అనుకుంటూ మంచిగా కలుపుకోవాలి. కొంచెం దగ్గరికి వస్తున్న కొద్దీ బబుల్స్ ఎక్కువ వచ్చేసి స్టవ్ మీద మొత్తం చిల్లుద్ది కాబట్టి మనం ఒక లిడ్ పెట్టేసుకొని దీని మీద ఉడికించుకోవాలి. ఇలా బర్ఫీ అనేది దగ్గరికి వచ్చినప్పుడు మనము పాల మీద మీగడ అండి, ఇది ఒక 2 రోజుల పాల మీద మీగడ. ఇది మిక్సీకైనా వేసుకోవచ్చు, లేదంటే స్పూన్ తోటి ఇలా అయినా అనుకోవచ్చు. ఇది క్రీమీ టెక్స్చర్ కోసం అండి. ఒకవేళ ఇది అవైలబుల్ లేకపోతే, మీగడ అనేది అవైలబుల్ లేకపోతే మిల్క్ పౌడర్ అయినా వాడచ్చు, చాలా బాగుంటుంది ఫ్లేవర్ కోసం అనేసి. వేసేసి మంచిగా కలుపుకొని తర్వాత షుగర్ వేసుకోవాలి. మన స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. నేను ఒక 2 చిప్పల కొబ్బరి చిప్పలకు 2 కప్పుల షుగర్ వేస్తున్నానండి. చూడండి, ఇందాక ఒక కప్పు వేసాను, ఇప్పుడు ఒక కప్పు, 2 కప్పుల షుగర్ వేసాను. సో ఇప్పుడు ఇది మొత్తం మళ్ళీ షుగర్ వేసినాక దీంట్లో నుంచి వాటర్ వచ్చేస్తాయి కాబట్టి లూజ్ అవుతుంది. సో ఇది మొత్తం దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా క్రీమ్ వేసి షుగర్ వేసినాక మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని దగ్గరికి రానివ్వాలండి. ఈలోపు మనము ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని ప్లేట్ అంతా ఇలా స్ప్రెడ్ చేసేసి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇంకొక 2 మినిట్స్ అయితే మనం స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఇది ఉడికింది అని ఎట్లా తెలుస్తుంది అంటే మనకు కొంచెం తీసుకొని ఇలా ముద్ద చేసుకుంటే ముద్దకు వచ్చేస్తుంది. ఇందులో వాటర్ మొత్తం పాలు మొత్తం ఎగిరిపోయినాయి కాబట్టి ఇది ఉడికినట్టే. కొంచెం చల్లారినాక మనకు ఇలా ముద్ద చేసుకుంటే ముద్దకు వచ్చేస్తుంది. అలా చూడండి, సైడ్ నుంచి మొత్తం ఆయిల్ రిలీజ్ అయినట్టు అయిపోతుంది. సో ఇది ఇలా ఉడికిన దాన్ని మనం ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్ ఉంది కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. చూడండి, దీన్ని నెయ్యి రాసిన ప్లేట్లోకి ఇలా మొత్తం వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక గంట, ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడే బర్ఫీ షేప్లో కట్ చేసుకోవాలి. మనకు ఈక్వల్గా రావడానికి మనం ఒక గ్లాస్ కానీ ఈవెన్గా ఉన్న గిన్నె కానీ పట్టి చూడండి, నేను ఇటువంటి చెంబు తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తం ఒక చెంబుతో నేను ఈవెన్గా స్ప్రెడ్ చేసి పెట్టుకున్నాను. దీన్ని పూర్తిగా కూల్ అయినాక మనం బర్ఫీ షేప్లో కట్ చేసుకుందాం. చూడండి, ఇలా రెడీ అయిన బర్ఫీని మనం ముందుగా ఘాట్లు పెట్టేసుకొని చల్లగా ఫ్రిడ్జ్లోనన్నా లేదంటే బయటనైనా పెట్టుకోవాలి. నాకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అన్నీ మనము కావాల్సిన సైజులో కట్ చేసేసుకొని పెట్టుకొని చల్లారినాక, పూర్తిగా చల్లారినాక పీసెస్ని తీసుకోవాలి. ఇప్పుడే తీస్తే పీసెస్ విరిగిపోతాయి కాబట్టి పూర్తిగా చల్లగా అయినాక పీసెస్ని తీయాలి.
చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మన బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఒక పీస్ తీసుకొని చూసుకుంటే మనకు కరెక్ట్ పర్ఫెక్ట్ షేప్లో వచ్చిందండి. మీరు కూడా సింపుల్గా ఇలా ఇంట్లో చేసుకొని ఉన్న కొబ్బరితోటి బర్ఫీ చేసుకొని మీ ఫుడ్ని ఎంజాయ్ చేయండి. చూడండి, మన బర్ఫీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది ఫ్రిడ్జ్లో పెడితే 10-15 డేస్ అయినా ఉంటుందండి. బయట ఉంచితే ఒక 1 వీక్ వరకు కూడా ఉంటుంది. సో మీరు కూడా ఇలాంటి బర్ఫీని ఇంట్లో ట్రై చేసేసి కొబ్బరి ముక్కలతో, ఇంట్లో ఉన్న కొబ్బరి ముక్కలతోటి ఇంట్లో బర్ఫీని తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి ఎంత పర్ఫెక్ట్ షేప్ వచ్చిందో. నా వంటలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.